తూర్పు ఏజెన్సీ ప్రాంతంలో భారీ ఎన్కౌంటర్, పోలీసులు మరియు మావోల మధ్య కూమింగ్ అయితే కొనసాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఈ ఉదయం దాదాపు 6 గంటల నుంచి 7 గంటల సమయంలో ఇటు మావోయిస్టులు అదేవిధంగా ప్రత్యేక దళాలు ఎదురుపడిన నేపథ్యంలో ఈ కాల్పులు అయితే మాత్రం జరిగినట్లుగా మనకి సమాచారం అందుతుంది. ప్రధానంగా ఆ హిట్ లిస్ట్ కు సంబంధించి ఎవరైతే మావోయిస్టులకు సంబంధించి హిడ్మా ఉన్నారో హిడ్మాను ఈ ఏదైతే కాల్పుల్లో హిడ్మా చనిపోయినట్టుగా మనకి సమాచారం అందుతుంది. హిడ్మాతో పాటు హిడ్మా భార్య మరియు ఇంకొకరు, మొత్తం హిడ్మాకు సంబంధించిన ముగ్గురు కుటుంబ సభ్యులు ఈ మావోయిస్టులు కాల్పులు, మావోయిస్టులు పోలీసులు మధ్య జరిగిన కాల్పుల్లో చనిపోయినట్లుగా మనకి సమాచారం అందుతుంది. మొత్తంగా చూసుకుంటే గోదావరి జిల్లాలకు సంబంధించి తూర్పు ఏజెన్సీ అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి ప్రాంతంలో ఈ ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్య జరిగిన ఈ పోలీసులు మరియు ఈ మావోయిస్టుల మధ్య జరిగిన వాగ్వాదాలు కావచ్చు, ఘర్షణలు కావచ్చు, అక్కడ కాల్పులు కావచ్చు. ఈ కాల్పులు అయితే మాత్రం ఆరుగురు మావోయిస్టులు అయితే మాత్రం మృత్యువాత పడిన పరిస్థితి నెలకొంది. ప్రధానంగా ఒక మావో ఎవరైతే హిడ్మా ఉన్నారో అతని పైన పెద్ద ఎత్తున రివార్డు అంటే కోటి రూపాయల రివార్డు కూడా ఉన్న పరిస్థితి ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. అయితే అధికారికంగా ఇందుకు సంబంధించిన పోలీస్ శాఖ కావచ్చు, ఈ ప్రత్యేక దళాలు కావచ్చు, హిడ్మా చనిపోయారా లేకపోతే ఎవరు చనిపోయారు అన్నది ప్రకటించాల్సిన పనుంది. త్వరలోనే ప్రకటించే అవకాశం అయితే ఉంది. మొత్తానికి తూర్పు ఏజెన్సీకి సంబంధించి రంపచోడవరం నియోజకవర్గంలో జరిగిన కూంబింగ్ కాల్పుల్లో అయితే మాత్రం ఆరుగురు మావోయిస్టులు చనిపోయిన పరిస్థితి నెలకొంది. కూంబింగ్ కొనసాగుతున్నది. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాలతో పాటు ఏపీ సరిహద్దు ప్రాంతాలు, ఒడిశా సరిహద్దు ప్రాంతాల్లో కూంబింగ్ అనేది గత కొన్ని రోజులుగా దాదాపు నెలల కాలంగా కొనసాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదైతే మావోయిస్టులను పూర్తి స్థాయిలో అణిచివేసే విధంగా అయితే మాత్రం కేంద్ర ప్రభుత్వం ముందుకు వచ్చిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదైతే మారేడుమిల్లి అటవీ ప్రాంతం ఉందో ఇదే రంపచోడవరం డివిజన్ లో దాదాపు 4 మాసాల కింద జరిగిన ఈ ఎన్కౌంటర్ లో కూడా దాదాపు నలుగురు చనిపోయిన పరిస్థితి మాత్రం నెలకొంది. మరలా ఈ ఎన్కౌంటర్ లో ఆరుగురు చనిపోయారు. ఇక్కడ ప్రధానంగా మావోయిస్టుకు సంబంధించిన అగ్రనేత అంటే మావోయిస్టుకు సంబంధించిన హిడ్మా అంటే చాలా అగ్రనేత అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో మొత్తం భారతదేశ వ్యాప్తంగా హిడ్మాపై అయితే మాత్రం పెద్ద ఎత్తున రివార్డ్ అయితే మాత్రం అన్ని ప్రభుత్వాలు కూడా ప్రకటించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో అయితే మాత్రం ఇందుకు సంబంధించి ఏ ఆరుగురు అయితే మావోయిస్టులు చనిపోయిన పరిస్థితి ఉందో, ఎవరు చనిపోయారు, వారు ఎవరెవరు, హిడ్మానా, హిడ్మా కుటుంబ సభ్యులా లేకపోతే ఇతర మావోయిస్టులా అన్నది అయితే మాత్రం ప్రభుత్వం తెలియజేయాల్సి ఉంది. దాదాపుగా అంటే దట్టమైన టైగర్ జోన్ అంటే తూర్పు ఏజెన్సీకి సంబంధించి ఈ రంపచోడవరం నియోజకవర్గం మారేడుమిల్లి అటవీ ప్రాంతం అంటేనే దాదాపు పూర్తిగా దట్టమైన అడవులు ఉంటాయి. ఇందులో టైగర్ జోన్ అనేది పూర్తిగా వేరుంటుందని చెప్పుకోవచ్చు. ఈ టైగర్ జోన్ దాదాపు అటవీ ప్రాంతాన్ని అంతా కూడా కూంబింగ్ చేస్తున్నారు ప్రత్యేక దళాలు. ఇలాంటి తరుణంలో ఎదురుపడిన పరిస్థితి నెలకొంది. పోలీసులు, మావోయిస్టులు ఇలాంటి తరుణంలో వారిని ఆరుగురిపై కూడా కాల్పులు జరిపినట్లుగా సమాచారం అందుతుంది. అయితే వారు ఎదురు కాల్పులు చేశారా, ఆ ఘటనలో పోలీసులకు ఎవరికైనా ఏమైనా జరిగిందా, ఇలాంటి విషయాలన్నీ కూడా అధికారికంగా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే మాత్రం ఆరుగురు మావోయిస్టులు అయితే మాత్రం చనిపోయిన పరిస్థితి నెలకొంది. హిడ్మా ఉన్నారంటూ కూడా ప్రచారం జోరుగా సాగుతుంది. మావోయిస్టులకు సంబంధించి అగ్రనేతగా దేశానికి సంబంధించి ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి ఈ మావోయిస్టుల కమిటీకి ఒక సెక్రటరీగా ప్రధాన పాత్రలో అయితే మాత్రం హిడ్మా ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. అతని తలపై భారీ రివార్డు కూడా ప్రభుత్వం ప్రకటించిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదేమైనా హిడ్మాతో పాటు మరొక కుటుంబ సభ్యులు ఇద్దరు, మరొక ముగ్గురు, మొత్తం ఆరుగురు మావోయిస్టులు అయితే మాత్రం చనిపోయిన పరిస్థితులు అయితే మాత్రం ఉన్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించాల్సి ఉంది. కూంబింగ్ అయితే మాత్రం కొనసాగుతున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. గత దాదాపు నెలల కాలంగా పూర్తిగా ప్రత్యేక దళాలు అయితే మాత్రం అటవీ ప్రాంతాలపై దృష్టి పెట్టిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఆంధ్ర సంబంధించిన అటవీ ప్రాంతం కావచ్చు, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, దాదాపు ఈ ఏదైతే రాష్ట్రాలు ఇవన్నీ కూడా ఈ అటవీ ప్రాంతాలపై అయితే మాత్రం పూర్తిగా దృష్టి పెట్టారు. కూంబింగ్లు అనేవి కొనసాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏ ప్రాంతాల్లో మావోయిస్టులు ఉన్నారో వారిని అణిచివేసే విధంగా అయితే మాత్రం పోలీసులు, ప్రత్యేక దళాలు అయితే మాత్రం ముందుకు వెళ్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఇలాంటి తరుణంలో తెలంగాణకు సంబంధించి కావచ్చు, ఏపీకి సంబంధించి కావచ్చు, కొంతమంది మావోయిస్టులకు సంబంధించిన చాలా మంది లొంగిపోతున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఇలాంటి తరుణంలోనే ఈ ఉదయం అంటే దాదాపు 6 గంటల నుంచి 7 గంటల సమయంలో ఈ మావోయిస్టులు కదలికలపై ఏదైతే పోలీసులకు సమాచారం ఉందో ఏమో కానీ ముందస్తుగా అక్కడికి ప్రత్యేక దళాలతో చేరుకున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొన్నాయి. దీంతో ఎదురుకాల్పులు జరిపినట్లుగా ఆ ఎదురుకాల్పులో ఆరుగురు మావోయిస్టులు చనిపోయినట్టుగా మనకి సమాచారం అందుతుంది. అయితే చనిపోయిన దాంట్లో హిడ్మా ఉన్నారా లేకపోతే ఎవరున్నారు, వారు ఎవరు అన్నది అయితే మాత్రం అధికారికంగా తెలియాల్సి ఉంది. ఎందుకంటే దట్టమైన అటవీ ప్రాంతం కావడంతో అక్కడ చనిపోయిన మృతదేహాలను కూడా సమీప ప్రాంతాలు అంటే అక్కడ ఉన్న ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి, రంపచోడవరంకి సంబంధించిన డివిజన్ ఏరియా ఆసుపత్రికి తీసుకురావాలన్నా కూడా చాలా సమయం పడుతుందని చెప్పుకోవచ్చు. అనంతరం పోస్ట్ మార్టం కావచ్చు, అతను గుర్తించి వారు ఎవరు ఏంటన్నది కూడా తెలియజేయాల్సి ఉంది. ముందు ఆ పోలీసులు అయితే మాత్రం దానికి సంబంధించిన ఈ ప్రత్యేక దళాలు ఎక్కడైతే ఇది జరిగిందో ఎన్కౌంటర్ ఆ ప్రాంతానికి ఉన్నతాధికారులు, పోలీస్ యంత్రాంగం అంతా కూడా చేరుకుంటుంది. కొన్ని ప్రాంతాలలో వెహికల్స్ అంటే పోలీస్ జీపులు కానీ కనీసం స్కూటర్లు కూడా వెళ్ళలేని పరిస్థితిగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దాదాపు కిలోమీటర్లు నడిచి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితి కాబట్టి బాగా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఎవరు చనిపోయారు, ఎవరేంటి వివరాలన్నీ తెలియాలంటే నేడు సాయంత్రంకి అయితే మాత్రం ఈ విషయంపై అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనా ఈ ఆరుగురు మావోయిస్టులు చనిపోయిన లిస్ట్ లో హిడ్మా ఉన్నారన్న ప్రచారం అయితే జోరుగా సాగుతుంది. హిడ్మాతో పాటు హిడ్మా కుటుంబ సభ్యులు మరో ఇద్దరు, మరో ముగ్గురు, మొత్తం ఆరుగురు మావోయిస్టులు ఇప్పుడు దాకా చనిపోయిన పరిస్థితి నెలకొంది. మరింతమంది మావోయిస్టులు లోపల ఉన్నారనే సమాచారంతో పోలీసులు, ప్రత్యేక దళాలు కూంబింగ్ అయితే మాత్రం తూర్పు ఏజెన్సీ రంపచోడవరం, మారేడుమిల్లి దట్టమైన టైగర్ జోన్ ప్రాంతంలో అయితే కూంబింగ్ కొనసాగుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. మొత్తానికి మావోలు పోలీసులు మధ్య జరిగిన కాల్పులకు సంబంధించిన అప్డేట్ ఈ విధంగా ఉంది.